నమస్తే. ఈరోజు ఒక మహిళామణి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆమె పవన్ కళ్యాణ్ గారి భార్య అన్నా లెజినోవా. నేను మీ డాక్టర్ మడత భాస్కర్. ఇటీవల సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజినోవా గారు తలనీలాలు భగవంతుడికి సమర్పించుకున్నటువంటి నేపథ్యంలో అది బాగా చర్చనీయాంశమైంది. చాలామంది దాని గురించి తీవ్ర ఆరోపణలు ప్రత్యారోపణలు ధర్మం పేరిట ఈ రకరకాలుగా చేస్తున్నటువంటి క్రమంలో ఈ రెండు మాటలు. ముందుగా అన్నా లెజినోవా గారిని మనమందరం గౌరవించాలి. ఎందుకంటే ఆమె ఈ దేశపు కోడలు. రష్యా నుంచి వచ్చి పవన్ కళ్యాణ్ గారి భార్యగా మారిన తర్వాత పవన్ కళ్యాణ్ని అనుసరించి ఆయన చేస్తున్నటువంటి కృషి వెనుక తాను అండగా నిలబడ్డారు. తాను పవన్ కళ్యాణ్ని పెళ్లి చేసుకున్నప్పుడు ఆయనకు సినిమాలు ఉన్నాయి. కానీ తర్వాతి కాలంలో ఎట్లాగో నేను సినిమాల్లోకి ఉండను, నేను రాజకీయాల్లోకి వెళ్ళిపోతాను అని ఆయన చెప్పిన తర్వాత ఆ నిర్ణయాన్ని ఆమె గౌరవించింది. ఒక సినీ స్టార్గా ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ని పెళ్లి చేసుకున్నటువంటి అన్నా లెజినోవా తాను రాజకీయాల్లోకి వెళ్ళిపోతాను అన్నప్పుడు ఆయన నిర్ణయాన్ని గౌరవించింది. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చినప్పుడు చాలామంది నవ్వుకున్నారు. ఈయన మాట్లాడడం తెలియదు, ఆవేశంగా మాట్లాడతాడు, ఏం మాట్లాడుతున్నాడో తెలియదు, ఈయన కొత్తగా వచ్చి చేసేది ఏంటి, ఎందుకు ఈయన సినిమాలు తీసుకోకని చాలామంది అన్నారు, నాతో సహా అనుకున్నారు. కానీ ఇరవై ఐదు సంవత్సరాల దూరదృష్టితో ఒక పార్టీ పెట్టి ఆ పార్టీని నడిపించి ఇటీవలి కాలంలో ఎన్నికల్లో ఘన విజయం సాధించి దేశంలోనే ఎవరికీ లేనటువంటి ఒక రికార్డు సొంతం చేసుకొని ఆయన ఇవాళ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన భార్య అన్నా లెజినోవా గారు ఎప్పుడూ ప్రత్యక్షంగా లేరు, కానీ పరోక్షంగా మాత్రం తన సహకారం అందిస్తూనే ఉన్నారు. అట్లా తెర వెనుక ఉండి తన భర్త చెప్పినటువంటి మాటను విని నడుచుకునేటువంటి విషయంలో అన్నా లెజినోవాను మనం అందరం గౌరవించాలి. ఇంకో మాట, ఈ దేశం కాకపోయినా ఈ దేశపు యొక్క గౌరవాన్ని, సంప్రదాయాన్ని, పద్ధతులను, మన ఆచారాలను తాను గౌరవిస్తున్నారు. మొన్న మనం గమనించినాం, చక్కని చీరకట్టుతో తిరుమలకు వెళ్ళి తలనీలాలు సమర్పించుకున్నారు. అసలు ఈ దేశంలో పుట్టిన వాళ్ళే చీరకట్టుకు దూరమై, కట్టు బొట్టుకు, తాలిబొట్టుకు దూరమై, ఆ ప్యాషన్ల పేరిట, వెర్రి ప్యాషన్ల పేరిట వెర్రెత్తిపోతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడి ధర్మాన్ని, ఇక్కడి ఆచారాన్ని, ఇక్కడి సంప్రదాయాన్ని గౌరవించినటువంటి అన్నా లెజినోవాను మనం ఎంత గౌరవించాలి? అది మన బాధ్యత, మనం అందరం గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొన్న సింగపూర్కి వెళ్ళినప్పుడు తన కొడుకు ఒక ఫైర్ యాక్సిడెంట్లో ఎక్కడో ఒక స్కూల్ ట్రిప్లో తను చాలా ఇబ్బంది పడితే ఆ ఎక్కడో చిన్న ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు హడావుడిగా ఇక్కడి నుంచి అందరూ వెళ్ళిపోయినారు. ఆమె కూడా కోరుకుంది, భగవంతుడా వెంకటేశ్వర స్వామి నా కొడుకును కాపాడు. ఆ కొడుకు చాలా క్షేమంగా తిరిగి వచ్చారు. మనం వీళ్ళు వెళ్ళి తీసుకొచ్చుకున్నారు. భగవంతుడి మీద విశ్వాసం, ధర్మం ఏదైతేనేమి మతం ఏదైతేనేమి ఒక విశ్వాసం, భగవంతుడు కాపాడినాడు, నేను ఇవ్వాలి అని. అప్పుడెప్పుడో గరికపాటి నరసింహారావు గారు స్త్రీమూర్తులు తలనీలాలు ఇవ్వొద్దు అని ఒక మాట చెప్పాడు. అది వాస్తవం, అంటే అది వేదంలో చెప్పిన మాట. మన వేదంలో చాలా ధర్మాలు స్త్రీ పురుషులకు భిన్నంగా ఉంటాయి. పురుషుడికి వర్తించే ధర్మం స్త్రీకి వర్తించదు, స్త్రీకి వర్తించే ధర్మం పురుషుడికి వర్తించదు. పురుషుడు తలనీలాలు ఇవ్వచ్చు, మళ్ళీ నాలుగు రోజుల్లో జుట్టు వస్తుంది, కానీ స్త్రీ ఇవ్వకూడదు. దానికి చాలా కారణాలు ఉంటాయి. భర్త ఉన్న స్త్రీ తలనీలాలు ఇవ్వకూడదు అని మన వేదం చెప్పిన మాట ఆయనే చెప్పాడు. సరే, ఇక్కడ ఈమె ఇచ్చింది. అప్పుడెప్పుడు ఆయన చెప్పిన దానికి ఇప్పుడు ఈమె ఇచ్చిన దానికి కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఎవరైనా ఏదైనా ధర్మాన్ని పాటిస్తే ధర్మం కంటే ఎక్కువ గౌరవించింది, భగవంతుని ఎక్కువగా నమ్మింది, తన కొడుకు క్షేమంగా ఉన్నాడు, ఈ ధర్మాన్ని నమ్మింది. ప్రత్యేక పరిస్థితుల్లో తను ఇచ్చినప్పుడు దాన్ని అనవసరంగా ఎక్కువగా ఆలోచించి దుమారం చేసి ఇలా ఇవ్వచ్చునా, గరికపాటి వారు అలా అనొచ్చునా అని అనవసరంగా సోషల్ మీడియాలో లేనిపోనివన్నీ తీసుకొచ్చి కల్పించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అన్నా లెజినోవా గారిని ఈ సందర్భంగా మనమందరం గౌరవించుకోవాలి. ఆమె ఈ దేశపు కోడలు. అందరం సగౌరవంగా ఇక్కడి ధర్మాన్ని ఆమె పాటిస్తున్నందుకు, అనుసరిస్తున్నందుకు ఆమె ధర్మాన్ని, ఆమె ఆలోచనను కూడా మనమందరం గౌరవించాలి. అందరం రెండు చేతులు జోడించి నమస్కారం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ధన్యవాదాలు.